అవి సిరప్ బాటిల్స్ కానీ లేదా పడేసే సిరప్ బాటిల్స్ ఉంటాయి కదా, దాని క్యాప్ను తీసుకొని ఇక్కడ లోపట మందంగా ఉండే షీట్ ఉంటుందండి. ముందుగా దీన్ని ఏదైనా క్లాత్తో తుడిచిన తర్వాతనే మనము నైఫ్ని కానీ సీజర్ని పెట్టేసి ఈ క్యాప్ లోపట ఉండే ఈ షీట్ని తీసేయండి. ఇలాంటివి చాలా మందంగా స్ట్రాంగ్గా ఉంటాయండి. మీరు పెన్తో కానీ పెన్సిల్తో కానీ మార్క్ చేసుకోవాలి. రౌండ్గా చిన్నగా మార్క్ చేసుకొని దాని సైజు మందమే మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న షీట్కి మీరు మిడిల్లో చిన్న హోల్ అనేది చేసుకోండి. మనము పెట్టుకునే ఇయర్ రింగ్స్ గొట్టాలను బట్టి మనము హోల్ అనేది చేసుకోవాలి. ఇలాంటి పెద్ద సైజు కమ్మలను మనము పండగలకి కానీ ఫంక్షన్స్కి పెట్టుకున్నప్పుడు చెవికి ఉండే హోల్ అనేది పెద్ద సైజులో ఉందనుకోండి, ఈ కమ్మలు అనేవి ఇలా కిందికి జారుతూ ఉంటాయి. మనము ఈ టానిక్ సీసాలో వచ్చే దీన్ని కట్ చేసి వెనుక మనము గొట్టానికి పెట్టుకున్నాం అనుకోండి, ఇది మందంగా ఉండటం వలన చెవి నుండి ఈ కమ్మలు అనేవి కిందికి జారకుండా స్టిఫ్గా అలాగే ఉంటాయి. బయట కొనే బటన్స్ కంటే ఇలా సిరప్ బాటిల్లో వచ్చేది ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒక చిన్న బౌల్ని తీసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకున్నాక హాఫ్ నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. దీంతో పాటు వంట సోడా ఉంటుంది కదండి, ఒక 1 టీ స్పూన్ వేసి ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. దీంట్లో కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసి వీటన్నిటిని మిక్స్ చేసుకున్నాక పొడి క్లాత్ని తీసుకొని ఈ వాటర్లో తడిపేసి మన ఇంట్లో ఉండే డోర్స్ ఉంటాయి కదండి, డోర్స్ పైన కనపడని డస్ట్ కానీ ఎక్కువగా డస్ట్ అనేది ఏర్పడినప్పుడు దీంతో క్లీన్ చేసి చూడండి. ఈ నిమ్మకాయ రసము మనం వేసిన వంట సోడా వలన ఇలాంటి డోర్స్ అనేవి నీట్గా క్లీన్గా అవ్వడమే కాకుండా ఇలాంటివి క్లీన్ చేసినప్పుడు డస్ట్ ఎలర్జీ వస్తాయి కదండి, ఆ సమస్యలు అనేవి అసలుకే రావు. తర్వాత వాషింగ్ మిషన్ అనేది ఇలా ఎక్కువగా డస్ట్ పడినప్పుడు క్లాత్ని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ లిక్విడ్ని దీనిపై వేసేసి వాషింగ్ మిషన్ మొత్తాన్ని బయట కానీ లోపట కానీ క్లీన్ చేసుకున్నారనుకోండి, దీంట్లో ఉండే డస్ట్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి. వీటి కోసం మనము ఎలాంటి లిక్విడ్లను యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితోటే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వాషింగ్ మిషన్ కూడా చాలా నీట్గా క్లీన్గా తయారవుతుంది. మనము ఇంట్లో ప్రతిరోజు వాడే నైఫ్స్ ఉంటాయి కదండి, వాటి షార్ప్నెస్ అనేది తగ్గిపోయినప్పుడు సీజన్ని తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా పెట్టిన తర్వాత మధ్యలో నైఫ్ను పెట్టి రాసామనుకోండి, మళ్ళీ అది షార్ప్నెస్లోకి వస్తుంది. మనము ఏది కటింగ్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా కట్ అవుతాయి. ఎంత మందంగా ఉన్న వాటినైనా కట్ చేసుకోవచ్చు. మనము ప్లాస్టిక్ కవర్లో కానీ ఏదైనా కవర్లో ఇలా వాటర్ని కానీ ఇంకేదైనా లిక్విడ్ లాంటిది తీసుకెళ్తున్నప్పుడు మనము ఇలా ముడి వేసినా కూడా దాంట్లో నుంచి వాటర్ అనేవి లీక్ అవుతాయండి. ముడి వేసిన తర్వాత వెనుక ఉన్న గ్యాప్ని ఇలా ముందటికి తెచ్చి మనము మరొకసారి గట్టిగా తిప్పి ముడివేసామనుకోండి, ఆ ముడి అనేది గట్టిగా పడటం వలన దాంట్లో వాటర్ కానీ ఏదైనా లిక్విడ్లు తెచ్చినా కూడా బయటకి లీక్ కాకుండా ఉంటాయండి. మీకు ఈ కవర్ని ఇలా రివర్స్లో తిప్పి కూడా చూపిస్తాను. ఒక్క చుక్క వాటర్ అనేది అస్సలకే కారకుండా ఉంటాయి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. అరటి పండ్లను కానీ ఏదైనా పండ్లను తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న నుసి పురుగులు అనేవి ఇలా పండ్ల చుట్టూ వాలుతూ ఉంటాయండి. ఆ పండ్లు కూడా చాలా వరకు పాడైపోతాయి, మన డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి కదా. నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయండి, వైట్ కలర్లో కానీ కలర్లో ఉంటాయి. దాంట్లో నుంచి ఒకటి తీసుకొని ఏదైనా చిన్న క్యాప్లో ఈ పండ్ల చుట్టూ పెట్టేసామనుకోండి, ఈ స్మెల్కి ఈ చిన్న చిన్న పురుగులు అనేవి ఈ పండ్ల చుట్టూ తిరగకుండా ఉంటాయి. అప్పుడు పండ్లు కూడా పాడవకుండా ఉంటాయి. ఒక చిన్న బౌల్ కానీ ప్లేట్ని తీసుకున్నాక దీంట్లో 2 టీ స్పూన్స్ వరకు వంట సోడాను వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ వరకు సన్నుప్పును వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, ఏదైనా పర్వాలేదు, దాన్ని మనం ఈ వంట సోడాలో కలిపేసేయండి. కలిపేసిన తర్వాత వాటర్ని వెయ్యకుండా వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బట్టలు వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు మనము లిక్విడ్ని కొద్దిగా వేసి ఈ బాల్ని వేసామనుకోండి, బట్టలలో ఉండే మురికి అనేది ఈజీగా పోతుంది. ఇంట్లో ఉండే చిన్న అద్దాలు కానీ డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు ఏవైనా సరేనండి, ఐస్ పెట్టుకుంటాం కదండి, దాంట్లో నుంచి ఒక క్యూబ్ని తీసుకొని మనము కాటన్ క్లాత్లో ఈ ఐస్ని వేసి అద్దాలను తుడిచేసామనుకోండి, అద్దాలపై ఉండే మరకలు కానీ ఏదైనా జిడ్డు కానీ అస్సలకే ఉండవండి. అప్పుడు అద్దం అనేది చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. అద్దాలే కాకుండా మన స్పెట్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఇలా ఐస్ క్యూబ్తో క్లీన్ చేసుకొని పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, అద్దాలపై పడ్డ గీతలు కానీ మబ్బుగా కనబడటం లాంటివి అస్సలకే జరగవండి. అప్పుడు నీట్గా కనబడతాయి. మరొక యూస్ఫుల్ టిప్, సిరప్ బాటిల్స్ ఉంటాయి కదండి, మనము ఇంట్లో కానీ లేదా బ్యాగ్లో తీసుకొని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ సిరప్ అంతా కూడా బ్యాగ్లో పడటం లాంటిది లేదా కింద పడ్డప్పుడు లీక్ అవ్వటం లాంటిది జరుగుతుందండి. దానికోసం మనము బెలూన్ ఉంటుంది కదండి, దాన్ని గట్టిగా మనము ఈ క్యాప్కు వేసామనుకోండి, మనం ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. కింద పడ్డా కూడా దాంట్లో నుంచి లీకేజ్ అనేది కాదు, నీట్గా ఉంటుంది. కూరగాయలను కానీ ఏవైనా స్టోర్ చేసుకోవాలన్నప్పుడు ప్లాస్టిక్ కవర్లో కంటే ఇలాంటి పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, దాంట్లో మనము నిమ్మకాయలను కానీ ఏవైనా సరేనండి ఇలాంటివి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఎందుకంటే కవర్లో అయితే త్వరగా తడి వచ్చేస్తుంది, కానీ ఇలాంటి పేపర్ బ్యాగ్లో అనేది తడి ఏర్పడదండి. మనకి స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వాటిని మనము బట్టల క్లిప్ సాయంతో కూడా ఫ్రిడ్జ్లో స్పేస్ ఎక్కువగా ఉండే విధంగా కూడా పెట్టుకోవచ్చు. కేక్ బాక్సులు కానీ లేదా మందంగా ఉండే కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదండి, మనము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ముందుగా దీని సైడ్లో ఉండే వాటిని అన్నిటినీ కూడా కట్ చేసుకొని పైన ఉన్న క్యాప్ను మాత్రమే మనము కార్డ్బోర్డ్ కింద అడుగు భాగాన పరుచుకోవాలండి. అప్పుడు ఈ షీట్ అనేది చాలా మందంగా ఉంటుంది. అయితే దీనికంటే ముందుగా మనము కింద అడుగు భాగాన వైట్ కలర్ ప్లాస్టర్ కానీ ఏదైనా ప్లాస్టర్ని వేసేయండి. రెండు వైపులా వేసిన తర్వాత ఆ కార్డ్బోర్డ్ షీట్ని కూడా అడుగు భాగాన వేసేసి చినిగిపోయినవి కానీ పాత టీ షర్ట్లు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఈ కార్డ్బోర్డ్ బాక్స్కి వేసేయండి. ఎక్స్ట్రా అయిన క్లాత్ని మనము గ్లూ గమ్ముతో కానీ లేదా పిన్ పంచితో ఇలా కింది వైపున అతికించేసామనుకోండి, ఈ కార్డ్బోర్డ్ బాక్స్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే పై వైపున కూడా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉందనుకోండి, ఈ బాక్స్ లోపలికి మలిచేసేయండి. కిచెన్లో ఆయిల్ can కానీ నెయ్యి బాటిల్స్ కానీ ఇలా ఆయిల్కి సంబంధించింది మనము పేపర్ పైన పెట్టినా కూడా అంతా స్ప్రెడ్ అవుతుందండి. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉండదు. మళ్ళీ దాన్ని పదే పదే క్లీన్ చేయాల్సిన పని కూడా ఏర్పడుతుంది కదా. ఇలా మందంగా ఉండే కార్డ్బోర్డ్ షీట్లో మనము ఆయిల్కి సంబంధించినవన్నీ పెట్టేసామనుకోండి, మనము క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. కిచెన్ కూడా చూడడానికి నీట్గా కనబడుతుంది. ఇంట్లో రేషన్ బియ్యం కానీ సన్న బియ్యం ఎలాంటి రైస్ అయినా సరేనండి, త్వరగా పురుగు పట్టే అవకాశం అయితే ఉంటుంది. దాంట్లో నల్ల పురుగు కానీ తెల్ల పురుగు అనేది ఎక్కువగా పడుతుంది కదా. మనము రైస్ పెట్టేటప్పుడు మళ్ళీ దాన్ని ఏరాల్సిన పని కూడా ఏర్పడుతుంది. ఒక టిష్యూ పేపర్ని కానీ లేదా ఏదైనా కాటన్ క్లాత్నైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ టిష్యూ పేపర్ని తీసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. తర్వాత 3-4 లవంగాలను కానీ లేదా ఘాటైన మిరియాలను ఏవైనా వేసుకోవచ్చండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు కల్లుప్పు ఉంటుంది కదండి, ఈ కల్లుప్పును కూడా కొద్దిగా వేసుకోవాలి. అంతేనండి. ఈ మూడింటిని ఇలా టిష్యూ పేపర్లో కింద పడిపోకుండా చుట్టేసిన తర్వాత రబ్బర్ బ్యాండ్కు బదులు మీరు ఏదైనా దారాన్ని కానీ థ్రెడ్ని కానీ చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన దాన్ని మనము బియ్యం సంచిలో వేసామనుకోండి, ఈ స్మెల్కి ఎలాంటి పురుగు అనేది అస్సలకే పట్టదండి. మనము ఆకుకూరలు కానీ లేదా ప్రతిరోజు వాడే కరివేపాకు కొత్తిమీరని నీటితో శుభ్రం చేసుకోవాలి అన్నప్పుడు ఇలాంటి నెట్టెడ్ బ్యాగులు ఉంటాయి కదండి, ఆ బ్యాగ్లో మనము ఎంత కావాలనో ఆ కొత్తిమీరని పెట్టేసి ఏదైనా బౌల్లో కానీ లేదా డైరెక్ట్గా ట్యాప్ కింద పెట్టేసి శుభ్రం చేసామనుకోండి, కొత్తిమీర అనేది అస్సలకే బయటకు రాకుండా మన పని అనేది చాలా easy అయిపోతుందండి. తర్వాత దీంట్లో ఉండే వాటర్ని అంతా కూడా గట్టిగా తీసేసిన తర్వాత కర్రీలో వేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి పాత లంగాలు లేదా వీటినే పావడాలు అంటారండి. ఈ పాత పావడాలు చినిగిపోయినవి కానీ లేదా కలర్ పోయినవి ఉంటాయి కదా, వాటిని ఏదైనా తీసుకోవచ్చండి. కింది భాగాన ఓపెన్ ఉంటుంది కదండి, దాన్ని మనము స్టిచ్చింగ్ వేసుకోవాలి, లేదా మనము చేతిపైన కూడా ఇలా కుట్టేసుకోండి. అప్పుడు ఇది పూర్తిగా క్లోజ్ అయిపోతుంది కదా. దీంట్లో మీరు వాడని వస్తువులు ఏవైనా ఉంటాయి కదండి, లేదా కొత్త ఏవైనా కొన్న వాటి ఉంటాయి కదా, వాటిని మనము ఇలా పైభాగం నుంచి ఈ పావడాలో పెట్టేసేయాలి. ఇలా చేశారనుకోండి, ఈ కొత్త వాటిపైన కానీ లేదా పాత వాటిపైన కానీ అస్సలకే డస్ట్ అనేది పట్టదండి. మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. అంతేకాదండి, ఈ పావడాలో ఎన్నో రకాలు మనం పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ప్లాస్టిక్ వాటిని కూడా ఇందులో పెట్టేసుకొని పైన పెట్టేశారనుకోండి, డస్ట్ పడకుండా అన్ని కొత్త వాటిలా ఉంటాయి. మళ్ళీ ఎప్పుడు కావాలన్నా ఈజీగా తీసుకోవచ్చు. వీటికి స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుందండి. పైన థ్రెడ్తో ఇలా ముడి వేసుకుంటే సరిపోతుంది. వీటి కోసం కార్డ్బోర్డ్ బాక్సులు కూడా అవసరం లేదు. ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న రోల్స్ ఉంటాయి కదండి, ఆ రోల్కి సరిపడే క్యాప్స్, బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి, దాన్ని ఏదైనా ఇలా సెట్ చేసుకోవాలి గట్టిగా ఉన్న వాటిని. తర్వాత మనము ఈ పైన క్యాపును తీసుకొని చిన్నగా మధ్యలో హోల్ చేసుకోవాలి. ఈ రోల్లో మనము మిరియాలు కానీ ఏవైనా వేసి మనము దంచామనుకోండి, దాంట్లో నుంచి బయటకి వచ్చేస్తాయి కదా. అలా కాకుండా ఉండాలంటే మనము క్యాప్కి మధ్యలో హోల్ చేసాం కదండి, దాన్ని పెట్టేసి ఇలా దంచేసామనుకోండి, బయటికి రాకుండా మన పని అనేది చాలా easy అయిపోతుంది. నీట్గా శుభ్రం చేసిన తర్వాత ఈ క్యాప్ని పెట్టేసామనుకోండి, దాంట్లో ఎలాంటి పురుగులు కూడా చేరకుండా ఉంటాయి. మన ఇంట్లో వాడని చిన్న చిన్న క్యాప్స్ కానీ ప్లాస్టిక్ బాక్సులు ఏవైనా సరేనండి, దీనికి ఇలా సెట్ అయ్యేది పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా ఈజీగా మన పని అనేది కిచెన్లో అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, వాటిని ఎక్కడనో పెట్టేసి ప్రతిసారి వెతకాల్సిన పని కూడా ఏర్పడుతుంది. ఇలాంటి ఇయర్ రింగ్స్ని రెండు ఒకే దగ్గర పెట్టాలి అంటే చిన్న చిన్న బటన్స్ ఉంటాయి కదండి, కాలర్ బటన్స్ ఉంటాయి కదా, దాంట్లో ఇలాంటి ఇయర్ రింగ్స్ని మనము రెండు జతలను కూడా ఈజీగా పెట్టేసేయచ్చు. వెతకాల్సిన పని ఉండదండి. ఎప్పుడంటే అప్పుడు మనం వీటిని తీసుకొని ఇయర్స్కి పెట్టుకోవచ్చు. దీనివల్ల మనము ప్రతిసారి వెతకాల్సిన పని ఉండదు, టైం కూడా మనకి సేవ్ అవుతుంది. స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ని మనము ఏదైనా స్టిక్కు పొడవైన స్టిక్ని తీసుకొని ఇలా రౌండ్గా మలుచుకొని రబ్బర్ బ్యాండ్ని కానీ ఏదైనా థ్రెడ్ని కట్టేసేయండి. ఇలా కట్టేసిన దాన్ని మనము వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, అడుగు బాగానే క్లీన్ చేయలేకపోతాం కదా, ఇలా ముందుగా మనము రాళ్ళ ఉప్పును ఈ వాటర్ బాటిల్లోకి వేసి హాట్ వాటర్ని కానీ మామూలు వాటర్ని వేసినాక మనము ఈ స్టిక్తో ఇలా స్పాంజ్ స్క్రబ్బర్తో అడుగు భాగాన కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసినాక చూడండి ఎంత నీట్గా అయిందో. మన ఇంట్లో చాలా రకాల అయిపోయిన కోల్గేట్ పేస్ట్లు ఉంటాయండి. ప్రతిసారి ఇవి ఎందుకని పడేస్తాం, కానీ అయిపోయిన తర్వాత వీటిని ఇలా సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ కోల్గేట్ పేస్ట్లో ఎంతో కొద్దిగా పేస్ట్ అనేది ఉంటుందండి.
తర్వాత ఒక్కొక్క పీస్ని తీసుకొని మనము ఇలా సీజర్తో కట్ చేసుకున్నాక ఈ కోల్గేట్ పేస్ట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మనము క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఈ కోల్గేట్ పేస్ట్ని 3 మంత్స్ అండి, అందుకొరకే అలా గట్టిగా తయారైంది. రీసెంట్ది అయితే కొద్దిగా తడిగా ఉంటుంది కదా, వెంటనే మనం కట్ చేసింది ఇలా ట్యాప్ పైన బాగా రుద్దేసేయండి. లేదా దాన్ని మనము స్పాంజ్ స్క్రబ్బర్ పైన తీసుకొని ఇలా స్క్రబ్బర్తో రుద్దేసినా కూడా ట్యాప్స్ పైన ఉండే తెల్లటి మరకలు కానీ సోప్ మరకలు అనేవి ఈజీగా తొలగిపోతాయండి. చూసారు కదండి ఎంత షైనింగ్లోకి వచ్చాయో. ఎంత పాత ట్యాప్స్ అయినా సరేనండి, కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసినాక నీట్గా షైనింగ్లోకి వస్తాయి. మరొక కోల్గేట్ పీస్ని తీసుకొని మన ఇంట్లో ఉండే సీజర్స్ కానీ నైఫ్స్ కానీ పీలర్ కానీ ఏదైనా సరేనండి, షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది కదా. మళ్ళీ ఇవి కొత్త దానిలా షార్ప్నెస్లోకి రావాలంటే ఈ కోల్గేట్ పేస్ట్ని బాగా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఏదైనా మనము స్టీల్ దాంతో బాగా రుద్దేసామనుకోండి, ఇవి మళ్ళీ కొత్త దానిలా షార్ప్నెస్లోకి వస్తాయి. వాటర్తో క్లీన్ చేయకుండా ఏదైనా పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. కోల్గేట్ పేస్ట్తో ఇలా ఒక్కసారి చేసిన తర్వాత మీరు ఎంత మందంగా ఉన్న వాటిని కట్ చేసినా సరేనండి ఈజీగా కట్ అవుతాయి. నేను ఈ రెండిటితో మందంగా ఉండే కార్డ్బోర్డ్ని తీసుకున్నానండి. ఎలా కట్ అయిందో చూడండి. ఇదే కదండి మిక్సీ జార్ యొక్క బ్లేడ్లు అనేవి షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు వీటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా అవి మళ్ళీ షార్ప్నెస్లోకి తెచ్చుకోవచ్చు. ఇంకొక పీస్ని తీసుకొని ఇంట్లో ఉండే వాష్ బేసన్ కానీ సింక్ కానీ ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు దీంతో క్లీన్ చేసుకున్నారనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలకే రాదు. క్లీన్ అవ్వటం కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. క్లీన్ కోల్గేట్ పేస్ట్ని నేను కొన్ని వాటర్లో పూర్తిగా కలిపేశానండి. ఇలా కలిసిన తర్వాత వైట్ కలర్ షూస్ కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళే షూస్ ఏవైనా సరేనండి, ఇలా మురికిగా తయారైనప్పుడు మనం కలిపిన వాటర్లో క్లాత్ను ముంచేసి కొద్దిగా తడిపిన తర్వాత షూస్ పైన బాగా అప్లై చేయండి. ఇలా షూస్ మొత్తాన్ని కూడా మనము ఈ కోల్గేట్ వాటర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి మరకలు కూడా అస్సలకే కనిపించవండి. అంతేకాకుండా మనము గాలికి ఇలా షూస్ని పెట్టేసినా కూడా అవి త్వరగా ఆరిపోతాయి. ప్రతిసారి మనము ఇలా షూస్ని కడగకుండా మామూలుగా కోల్గేట్ వాటర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, స్మెల్ కూడా రాదు. అలాగే షూస్ కూడా చాలా త్వరగా క్లీన్ అయిపోతాయి. తడిపిన క్లాత్తో క్లీన్ చేసుకున్నాక మరొకసారి పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, వాటర్ కూడా అస్సలకే ఉండవు. షూస్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. అదేవిధంగా మళ్ళీ ఇదే వాటర్లో క్లాత్ను తడిపేసి మన ఇంట్లో ఉండే డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు కానీ స్లైడింగ్ డోర్స్ కానీ విండోస్కి ఉండే అద్దాలు ఏవైనా సరేనండి, సోప్ మరకలు, వాటర్ మరకలు లేదా మనము స్టిక్కర్ పెట్టిన మరకలు ఏవైనా ఉంటాయి కదండి, వాటిని ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా కోల్గేట్ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అద్దం అనేది నీట్గా మన ప్రతిబింబం అనేది క్లియర్గా కనబడుతుంది. ఎలాంటి మరకలు కూడా మీకు అస్సలకే కనిపించవు. వాష్రూమ్లో ప్రతిసారి మనము హార్పిక్ని, సర్ఫ్ను, లిక్విడ్ని యూజ్ చేసే బదులు అయిపోయిన కోల్గేట్ పేస్ట్లో కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వాటర్లో కలిపి ఇలా వాష్రూమ్లో వేసి మనము బ్రష్తో క్లీన్ చేసామనుకోండి, బ్యాడ్ స్మెల్ పోవటమే కాకుండా త్వరగా క్లీన్ అయిపోతుంది. ఎంత గారపట్టిన మరకలను క్లీన్ చేసుకోవడానికైనా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ని మనం ఇంట్లోకి ఇలా ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, మనము సాల్ట్ కానీ చక్కెర కానీ దాంట్లో తడిగా ఎక్కువగా ఉండటం వలన అది ముద్దలు ముద్దలుగా తడిగా అనిపిస్తుంది కదండి. మనము కేక్ కోసిన తర్వాత ఇలాంటి నైఫ్ ఉంటుంది కదా వుడ్ది, దీన్ని తీసుకొని సాల్ట్ డబ్బాలో కానీ షుగర్ డబ్బాలో వేసామనుకోండి, తడిని మొత్తం కూడా ఈ వుడ్ స్పూన్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి సాల్ట్ పొడి పొడిగా, షుగర్ అనేది పొడి పొడిగా ఉంటుంది. గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదండి, మనము ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్లో సోప్ని పెట్టి క్లీన్ చేసేటప్పుడు దాంట్లో స్క్రబ్బర్కున్న వాటర్ అన్నీ కూడా అడుగు భాగానికి చేరి సోప్ అనేది త్వరగా అరిగిపోతుంది. అలా సోప్ త్వరగా అరిగిపోకుండా ఉండాలంటే ప్లాస్టిక్ బాటిల్ యొక్క క్యాప్స్ ఉంటాయి కదండి, మనము సోపు కిందికి లేదా ఇలా ప్లాస్టిక్ బాక్స్ యొక్క అడుగు భాగాన క్యాప్లను పెట్టేసామనుకోండి, అప్పుడు దాని కిందికి వాటర్ అనేది చేరినా కూడా సోప్ అనేది తడవకుండా త్వరగా అరిగిపోకుండా ఉంటుంది. మనకి సోప్ కూడా చాలా ఎక్కువ రోజులు వస్తుంది. ఆనియన్స్ అనేవి త్వరగా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవాలంటే ఇలాంటి చిల్లులు ఉన్న దాంట్లో కానీ లేదా ఏదైనా గాలి చొరబడే దాంట్లో మనము ముందుగా ఆనియన్స్ని స్టోర్ చేసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ కానీ పిల్లలు రాసిన నోట్బుక్లో ఉపయోగపడని పేపర్స్ ఉంటాయి కదండి, దాన్ని తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి కొన్ని కొన్ని ఆనియన్స్ మధ్యన ఈ పేపర్ని పెట్టేసేయండి. ఇలా చేయటం వలన ప్రతి ఒక్క ఆనియన్ మధ్యలో స్పేస్ ఎక్కువగా ఉండటం వలన ఒక్క ఆనియన్ కుళ్ళిపోయినా కూడా మరొక ఆనియన్ పాడవకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఆనియన్ అనేవి ఎక్కువగా కుళ్ళిపోకుండా మనము ఇలా స్టోర్ చేసుకోవచ్చు. కింది అడుగు భాగాన ఉపయోగపడని సంచులు ఉంటాయి కదండి, బియ్యం సంచులను, వాటిని కట్ చేసి ఇలా వేసారనుకోండి, ప్రతిసారి దీన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. పండగలకి కానీ ఫంక్షన్స్కి కానీ మనము ఇలాంటివి బియ్యం పిండితో చేసిన వంటకాలు మనము ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుంటాం కదండి, గాలికి కానీ లేదా ప్రతిసారి మూత ఓపెన్ చేసినా కూడా అవి త్వరగా మెత్తబడిపోతాయి. రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ని ఇలా ఒక 5-6 రైస్ అనేవి అడుగు భాగాన వేసి మనము ఈ అప్పడాలను కానీ లేదా పిండి వంటలను స్టోర్ చేసుకున్నా కూడా త్వరగా మెత్తబడవు. వెండి వస్తువులను క్లీన్ చేసిన తర్వాత కూడా మనము ఎక్కడ పెట్టినా కూడా దాంట్లో నలుపు రావటం కానీ లేదా నల్లగా మారటం లాంటివి జరుగుతూ ఉంటుందండి. ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దీనిపై వైట్ కలర్ చాక్ పీస్ని ఇలా స్మూత్గా సన్నగా పొడి చేసి ముందుగా వేసుకోవాలి. తర్వాత వెండి వస్తువులను పెట్టేసామనుకోండి, నలుపు రాకుండా కలర్ అనేది చేంజ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. తిరిగి యూజ్ చేసేటప్పుడు క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ అనేది ఇలా లూజ్గా మనము ఎంత ఫిట్టింగ్ చేసినా కూడా మళ్ళీ తర్వాత లూజ్ అవుతుందండి. ఇలా ఎప్పటికీ టైట్గా ఉండాలి అనుకుంటే ముందుగా హ్యాండిల్ యొక్క స్క్రూని తీసేసిన తర్వాత అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, దాంట్లో ఉండే పైన సిల్వర్ కలర్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీసుకోండి. హ్యాండిల్ అనేది పదే పదే లూజ్గా అవుతుంది అన్నప్పుడు మీరు ఈ సిల్వర్ పేపర్ని 2 కానీ 3 కానీ టైట్గా ఉండే విధంగా మీరు ఎన్ని కావాలనుకుంటే అన్నిటిని తీసుకోండి. నేను ఇక్కడ రెండింటిని తీసుకుంటున్నాను. మీరు ఏదైనా మేకుతో కానీ లేదా పెన్స్ ఉంటాయి కదండి, ఆ పెన్స్తో మనము ఇలా చిన్న హోల్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా హోల్ అవుతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ని పెట్టేసి తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ సిల్వర్ పేపర్ని పెట్టేసిన తర్వాత స్క్రూని పెట్టి స్క్రూ డ్రైవర్తో గట్టిగా తిప్పేసేయండి. ఇలా చేశారనుకోండి, ఈ సిల్వర్ పేపర్ అనేది గట్టిగా ఉండటం వలన పదే పదే ప్రెషర్ కుక్కర్ హ్యాండిల్ అనేది లూజ్గా అస్సలకే అవ్వదండి. మీరు కావాలంటే ఇలాంటి పేపర్స్ని ఒక 4-5 పెట్టినా కూడా ఇంకా గట్టిగా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ని ఇలా ఎన్నిసార్లు తిప్పినా కానీ గింత కూడా జరగదండి, అలాగే గట్టిగా ఉంటుంది. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరొక యూస్ఫుల్ టిప్, వ్యాజ్లైన్ ఏదైనా సరేనండి, వైట్ కలర్లో కానీ ఇలా గ్రీన్ కలర్లో ఉన్న వ్యాజ్లైన్ని నేను కొద్దిగా క్లాత్కి అప్లై చేసి మన ఇంట్లో ఉండే బెడ్స్ కానీ విండోస్ కానీ డోర్స్ కానీ చెక్కతో తయారు చేసినవి ఉంటాయి కదండి, వాటిని మనము ఈ వ్యాజ్లైన్తో క్లాత్ పైన వేసి బాగా అప్లై చేసామనుకోండి, దానికి ఉండే డస్ట్ అనేది ఈజీగా రావటమే కాకుండా అవి మళ్ళీ కొత్త దానిలా షైనింగ్లోకి వస్తాయి. డస్ట్బిన్ని నీట్గా కడిగిన తర్వాత ఇది పూర్తిగా ఆరిపోవాలండి. మన ఇంట్లో ఉండే నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, కలర్స్ కానీ లేదా వైట్ కలర్ది ఏదైనా తీసుకోండి. దాంట్లో ఒక బాల్ని తీసుకొని మనము కవర్ వెయ్యక ముందు ఈ డస్ట్బిన్లో వేసేయండి. ఇలా చేసిన తర్వాత మనము కవర్ని వేసుకోవాలి. ఇలా చేయటం వలన ఈ స్మెల్కి డస్ట్బిన్ చుట్టూ చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి. అయిపోయిన పనికిరాని బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, వేస్ట్ బ్యాంగిల్స్ కానీ మెటల్ బ్యాంగిల్స్, సైండ్ బ్యాంగిల్స్, లావుగా మందంగా ఉండే బ్యాంగిల్స్ ఏవైనా సరేనండి, మీరు కొన్నిటిని తీసుకోండి. వీటన్నిటిని కూడా మీకు ఎన్ని కావాలనో అన్నిటినీ జాయిన్ చేసుకోవాలండి. గట్టిగా ఉన్న దారంతో ఒక్కొక్క బ్యాంగిల్ని జాయిన్ చేసుకోండి. లేదా మీకు మాస్క్ ఉంటుంది కదండి, మాస్క్కు వచ్చే థ్రెడ్స్ ఉంటాయి కదండి, దాంతో అయితే చేసుకున్నారనుకోండి ఇంకా గట్టిగా ఉంటాయి. ఎక్స్ట్రాగా ఉన్న దారాన్ని నేను కట్ చేస్తున్నానండి. చివరన మనకి ఏదైనా మేకుకు వేసుకోవడానికి ఈజీగా ఉండటానికి నేనైతే మాస్క్ యొక్క థ్రెడ్ని తీసుకొని బ్యాంగిల్కి ముడి వేసుకుంటున్నాను, కొద్దిగా గ్యాప్ ఇచ్చేటట్టు. ఇప్పుడు ఈ గాజులన్నింటినీ కూడా మనము కిచెన్లో ఏదైనా మేకు కానీ హూకు కానీ వేసేయండి. ఇలా వేసిన తర్వాత స్పూన్స్ ఉంటాయి కదండి, గరిటెలు కానీ స్పూన్స్ కానీ టీ వడపోసే జాలీలు ఏవైనా సరేనండి, ఈ బ్యాంగిల్ మధ్యలో పెట్టేసేయండి. చాలా గ్యాప్ ఉంటుందండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటే కాకుండా ఎన్నైనా పెట్టుకోవచ్చండి. అప్పుడు మనకి కిచెన్లో స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం క్లీన్ చేసిన వెంటనే కూడా ఈ బ్యాంగిల్లో వేసామనుకోండి, దాంట్లో ఉండే వాటర్ కూడా పూర్తిగా పోతాయి. అప్పుడు మనకి ఎన్ని వేసుకున్నా కూడా వంటగదిలో స్పేస్ కూడా ఎక్కువగా మిగిలిపోతుంది. గరిటెలు కూడా చాలా ఈజీగా వెతకాల్సిన పని కూడా ఉండకుండా ఏది కావాలన్నా తీసుకోవచ్చు. చూసారు కదండి, నేనైతే ఇక్కడ 4-5 బ్యాంగిల్స్ మధ్యలోనే ఎన్నైనా స్పూన్స్ని కానీ టీ వడపోసే జాలిని వేసుకున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.